కర్ణుడి చావుకు సవా లక్ష కారణాలు అన్నట్టుగానే రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ పతనానికి కూడా అంతే మోతాదులో తప్పిదాలు ఉన్నాయి. అలాగే రెండు వేల పంతొమ్మిది వైసీపీ విజయానికి jagan పాదయాత్రలు, ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహాలు, కుటుంబ సభ్యుల సహకారం, అమాత్యుల పరోక్ష మద్దతు, ఇలా అనేక అస్త్రాలు వైసీపీ విజయానికి మార్గాలు చూపాయి. ఈ అస్త్రాలతో పాటు ప్రత్యర్థి పార్టీల మధ్య ఏర్పడిన చీలిక, ప్రజల అమాయకత్వం కూడా తోడవడంతో jagan వేసిన రాజకీయ పాచికలన్నీ వైసీపీకి అనుకూల ఫలితాలనిచ్చాయి. అయితే అప్పుడు jagan చేతిలో ఉన్న అస్త్రాలలో ఇప్పుడు కొన్ని చేజారిపోగా మరికొన్ని నిరుపయోగంగా మిగిలాయి. ఇందులో వైసీపీ విజయానికి, jagan పట్టాభిషేకానికి ముఖ్య పాత్ర పోషించిన jagan పాదయాత్ర, నా అవ్వ తాతలు నా అక్క చెల్లెమ్మలు అంటూ పాదయాత్రలో jagan చూపించిన కపట ప్రేమకు కట్టు బానిసలుగా మారిపోయారు ఏపీ ఓటర్లు. దాని ఫలితమే గత ఐదేళ్ల వైసీపీ విధ్వంసాన్ని పంటి బిగువున బిగపెట్టుకున్నారు ప్రజలు. అయితే నాడు అధికారం కోసం ప్రజల మధ్య పాదయాత్ర చేసిన jagan ఆ అధికారం చేతికందగానే ప్యాలెస్ల మధ్య విమానయాత్రలు చేశారు. రెండు వేల పదకొండులో ఒకటితో మొదలైన వైసీపీ ప్రయాణం రెండు వేల పంతొమ్మిదికి నూట యాభై ఒకటిగా ఎగిసి ప్రస్తుతం పదకొండుకు పడిపోయింది. అయితే వైసీపీ రాజకీయ ప్రయాణాన్ని పరిశీలిస్తే ప్రతిపక్షంలో ఉంటే ప్రజల మధ్య, అధికారంలో ఉంటే ప్యాలెస్ లోపల అన్నట్టుగా సాగిన jagan విధానం నేటికి ప్రజలు గుర్తించారు. అయితే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి తర్వాత తిరిగి యాత్రల పేరుతో ప్రజాక్షేత్రంలోకి వస్తా, పార్టీని బలపరుస్తా అంటూ ప్రకటనలు గుప్పిస్తున్న jagan కు ఈసారి యాత్రలు నల్లేరు మీద నడక మాదిరి సాఫీగా సాగలేవు అని కొందరు విమర్శిస్తున్నారు. అప్పుడు మాదిరి jagan ముద్దులు పెట్టుకుంటూ తిరిగినా సరే ఆయన ప్రభుత్వంలో గుద్దిన గుద్దులే గుర్తుకొస్తాయి. అలాగే నా అక్క చెల్లెమ్మలు, నా అవ్వాతాతలు అంటూ ఓదార్పు పలుకులు ఈసారి చెల్లవని కూడా వినిపిస్తున్నాయి. సొంత తల్లిని చెల్లిని కోర్టుకు ఈడ్చిన వాడిని నమ్మే పరిస్థితులు లేవు. నాకు ఇక్కడే సొంత ఇల్లు ఉంది, నేను మీ వాడినే, నన్ను నమ్మండి అంటూ చెప్పే కళ్ళబొల్లి కబుర్లకు రాజధాని మార్పుతో కాలం చెల్లింది. మీ కష్టానికి కాపు కాస్తా, మీకు అండగా ఉంటా అంటూ చెప్పిన కహానీలు రెడ్డి గారి పేరు మార్పుతో మాయమయ్యాయి. ఇక jagan గారి ఐప్యాక్ మాయలు, వైసీపీ సోషల్ మీడియా దుర్మార్గాలు, కోడికత్తి, గులకరాయి డ్రామాలు ఇలా ఒక్కొక్కటి ప్రజల ముందుకు వచ్చాయి. అలాగే రాజకీయాలను వ్యక్తిగత దూషణలతో భ్రష్టు పట్టించిన వైసీపీ కీచకులు శ్రీరెడ్డి, పోసాని, బోరుగడ్డ, ఆర్జీవి ఒక్కొక్కరుగా తమ ముసుగు తొలగించారు. నాడు వీరందరినీ ప్రోత్సహించిన పాపానికి jagan నేడు ప్రజలకు జవాబు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ప్రతిపక్షంలో ఉన్నన్నాళ్ళు ప్రజల మధ్య నడిచిన jagan అధికారం రాగానే పరదాల చాటున ఎందుకు దాక్కున్నారో సంజాయిషీ ఇవ్వగలరా? ఇక గత ఐదేళ్ల పవన్ వ్యక్తిగత జీవితం మీద రాజకీయం నడిపిన వైసీపీ గడిచిన ఐదు నెలలుగా సోషల్ మీడియాలో దర్శనమిచ్చిన వైసీపీ నేతల వ్యక్తిగత వివాదాల గురించి కూడా చెప్పగలరా?
ఇక గత ఐదేళ్లుగా నొక్కిన బటన్ల గురించి ప్రచారం చేసుకున్న jagan కు ఇప్పుడు చేసిన అప్పుల గురించి కూడా చెప్పగలరా? అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రోడ్ల మీదకు రాని jagan గత ఐదేళ్లుగా వాహనదారులు పడ్డ ఇబ్బందులకు బదులివ్వాలి. నాటి పాలనకు నేటి ప్రభుత్వానికి మధ్య ఉన్న అభివృద్ధి మంత్రాన్ని గురించి తెలుసుకొని దానికి తగ్గట్టు నడుచుకోగలగాలి. తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ నుంచి కాకినాడ బియ్యం అక్రమ రవాణా వరకు ఒక్కొక్క వైసీపీ అవినీతి చిట్టా బయటకు వచ్చింది. దీనితో వైసీపీ పట్ల ప్రజల్లో ఉన్న ఆ కాస్త నమ్మకం కూడా కనుమరుగైపోయిందని చెప్పొచ్చు. దీన్ని బట్టి చూస్తే ఈసారి jagan రాజకీయ యాత్రలు నల్లేరు మీద నడక మాదిరి సాఫీగా ఉండబోదని, ఆయన ప్రజల ముందుకు వెళ్తే పరిస్థితులు వైసీపీ ఊహించినంత అందంగా కనిపించదని ఇక్కడ స్పష్టమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వ పెద్దలే నిత్యం ప్రజా దర్బార్లు నిర్వహిస్తూ ఎక్కడికక్కడ స్థానికుల సమస్యల మీద స్పందిస్తూ నిత్యం ప్రభుత్వాన్ని, నాయకులను ప్రజలకు అందుబాటులో ఉంచుతుంది.